నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. వృద్ధి చెందిన ఉత్పత్తి మరియు తగ్గిన ధరల వలన కొత్త సీజన్లో సేద్యం తగ్గనున్నట్లు సంకేతాలు అందుతున్నాయి. ప్రస్తుత రబీ సీజన్ కోసం నవంబర్ 25 వరకు సోంపు సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే 68,623 హెక్టార్ల నుండి తగ్గి 9,323 హెక్టార్లకు పరిమితమైంది. గుజరాత్లోని ఊంఝా మార్కెట్లో గత వారం 20 నుండి 22 వేల బస్తాల సోంపు రాబడిపై సాధారణం రకం 6,500 నుండి 7,000, మీడియం 7,500 నుండి 8,000, మీడియం బెస్ట్ 8,500 నుండి 9,000, ఆకుపచ్చ సరుకు మీడియం 15,000 నుండి 16,000. హల్వాడ్ మరియు పరిసర ప్రాంతాల మార్కెట్లలో కలిసి 6 నుండి 7 వేల బస్తాల రాకపై నాసిరకం సరుకు 6,000 నుండి 6,300, మీడియం 6,500 నుండి 7,500, మీడియం బెస్ట్ 10,500 నుండి 11,500 మరియు రాజస్థాన్లోని మెడత, పాలి మరియు పరిసర ప్రాంతాల మార్కెట్లలో కలిసి 8 నుండి 10,000 బస్తాల రాకపై సాధారణ రకం 6,000 నుండి 6,500, మీడియం 6,800 నుండి 7,200, నాణ్యమైన సరుకు 7,500 నుండి 8,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.